భారతదేశ భద్రతా వ్యవహారాల సలహాదారు అజిత్ దోవల్ చైనా ప్రతినిధితో పాటు రష్యా అధ్యక్షుడు పుతిన్ను కలుసుకోవడానికి వెళ్తున్నారంటే వీళ్ళిద్దరి సమక్షంలో వీళ్ళు చర్చలు జరుపుతారు అని. సో నేను ఉదయమే ఒకటి చేశాను, పుతిన్ చాలా బహిరంగంగానే భారతదేశం మధ్యవర్తిత్వం వహించడాన్ని నేను ఆహ్వానిస్తున్నానని చెప్పారు. ఆ వెంటనే ఇక మోదీ ప్రశంసకులు, భజన పరులు వీళ్ళందరూ చాలా ఇంకా చూసారా మోదీ ఎలా ఇదైపోయారు, కీలక పాత్ర వచ్చారు, ఇవన్నిట్లోకి వాళ్ళు చెప్తున్నారు. నేను ఉదయం కూడా మాట్లాడే కాబట్టి దీని మీద స్పందించడమే కాదు, నిజాలు మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. రష్యా ఉక్రెయిన్ మధ్య శాంతి కుదిరితే, సంధి కుదిరితే మనం సంతోషించాలి తప్పకుండా. కానీ మోదీకి కానీ భారతదేశానికి కానీ ఆ పరిస్థితి ఉందా? రెండవది, ఇందులో రష్యా ఉక్రెయిన్ల స్పందన ఎలా ఉంది? మూడవది, అమెరికా కూటమి నాటో స్పందన ఎలా ఉంది? నాలుగవది, భారతదేశం చైనాల పాత్ర ఎలా ఉంది? ఈ విషయాలన్నీ తెలుసుకోకుండా, మనం వివరంగా చూడకుండా మోదీ మోదీ అనే దాంతోనే చాలా ఎక్కువగా ఇదైపోతే ఉపయోగం ఏం లేదు. దీని మీద ఇప్పటికే మనం మాట్లాడుకున్నాం కాబట్టి కొత్తగా జరిగింది మనం చూస్తే అజిత్ దోవల్ వెళ్తున్నారు, చైనా కూడా పాల్గొంటుంది అని ఇక్కడ ముఖ్యమైనది. బ్రిక్స్ దేశాలు ఉన్నాయి, బ్రిక్స్ దేశాల్లో చైనా కూడా ఉంది. Russia, China, Brazil, India, South Africa, ఇవి దాంట్లో ఉన్నటువంటి దేశాలు, సెకండ్ లెవెల్ కంట్రీస్. చైనా పెద్దది కాబట్టి చైనాకు పాత్ర కల్పిస్తూ భారతదేశాన్ని పిలవటం ఇంకా స్పష్టంగా కనిపిస్తుంది కదా. ఒకటి మోదీకే అప్పగించలేదు పుతిన్. ఇంకొకటి, దీన్ని పశ్చిమ దేశాలు ఎలా చూస్తున్నాయి, అలాగే ఉక్రెయిన్లో మోదీ పర్యటించినప్పుడు వచ్చిన స్పందన ఎలా ఉంది, తర్వాత వచ్చింది ఎలా ఉంది, ఈ ప్రశ్నలన్నీ కూడా మన ముందు ఉన్నాయి. ఏమాత్రం కూడా ఇప్పుడు ఉదాహరణకు ఇప్పుడు అజిత్ దోవల్ వెళ్తున్న ఈ పర్యటన తీసుకుంటే చైనా కూడా సిద్ధంగా ఉంది కాబట్టి, బ్రిక్స్ దేశాలు చొరవ తీసుకుంటున్నాయి కాబట్టి భారతదేశం పాత్ర పెరిగింది అని మనం కనుక అనేటైతే, మొదటిది చైనాకు భారతదేశానికి మధ్యలో సంబంధాలు ఏంటి, వాటిని మన వాళ్ళు ఎలా చూస్తారు, చైనాను అదుపు చేయడం కోసం అమెరికా ఏర్పాటు చేసిన క్వాడ్లో భారతదేశం భాగస్వామ్య దేశంగా ఎలా ఉంది, నిన్న మోదీ సింగపూర్కి వెళ్ళినప్పుడు కూడా ఈ విషయం చర్చకు వచ్చిందని మనం వింటాం. వాటి అన్నింటినీ పక్కన పెట్టి నిన్న NATO secretary general Jens Stoltenberg అని ఆయన మాట్లాడుతూ చైనా అసలు యుద్ధానికి ఆజ్యం పోస్తుంది అని నిన్న ఆరోపించాడు ఆయన, నాటో సెక్రటరీ జనరల్. అలాగే చైనా ఈ ఇల్లీగల్, ఈ అక్రమ యుద్ధానికి చైనా ప్రోద్బలం ఇస్తుందని కూడా ఆరోపించాడు నిన్న. అంటే నాటో నిన్న ఇలా ఆరోపిస్తూ ఉంటే ఆ చైనాతో కలిసి భారతదేశం వెళ్ళి రష్యాను ఏదో చేసి అది శాంతికి దారితీస్తుంది అని ఆశించడానికి ఏమైనా ఆస్కారం ఉందో? ఆశాభావం వేరే విషయం, కానీ ఆధారం ఏంటని. ఇంకోటి మోదీ, దీని మీద హిందుస్థాన్ టైమ్స్, వేరే వాళ్ళు ఎందుకు, హిందుస్థాన్ టైమ్స్ మోదీ భజన రాయుళ్ళు చాలా ఎక్కువగా the sycophant media and the pro US commentators దీన్ని కావాలని గొప్పగా చెప్తున్నారు. వాళ్ళు ఎంత చెప్తున్నా కానీ వాళ్ళు చెప్పినట్టుగా కాకుండా Ukraine President Zelensky in his remark press conference after Modi visit made some blunt remarks. Modi America వెళ్ళొచ్చాక కూడా జెలెన్స్కీ చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. ఏం చేశారు జెలెన్స్కీ అంటే ఉక్రెయిన్ అధ్యక్షుడు, మీకు తెలుసు కదా. అతను ఏమన్నాడు? He expressed his unhappiness about India buying Russian oil and helping to finance its arms industry. He also dismissed any role for India in hosting a peace summit. He also dismissed any role for India in hosting a peace summit. That is between Russia and Ukraine. He stated, Zelensky, that he cannot be able to conduct a peace summit in a country who has not joined the communique of peace summit అని స్విట్జర్లాండ్లో జరిగిన సభ గురించి చెప్పాడు. దీని మీద నేను నిన్న కూడా ఒక వీడియో చేశాను. ఏమన్నా తెలుసా జెలెన్స్కీ ఇంకా ఫైనల్గా he wanted India on his side, he wanted India on his side and not a balancing between US and Russia, not balancing between US and Russia. ఇంత స్పష్టంగా జెలెన్స్కీ తోసిపుచ్చిన తర్వాత ఇంకోవైపున అమెరికా వాళ్ళు కూడా చాలా తీవ్రంగానే కామెంట్స్ చేశారు. భారతదేశంలో అమెరికా రాయబారి మాట్లాడింది నేను ఇదివరకు మీకు చెప్పాను, అతను నిన్న కూడా మాట్లాడాడు. రెండవది, ఇలాంటప్పుడు మీరు స్వతంత్రం అది ఇది అంటే కుదరదు, ప్రత్యేక పరిస్థితుల్లో అందరం కలిసి వెళ్ళాల్సిందే, మా మాట వినాల్సిందే అని చెప్పాడు. ఇప్పుడు నాటో చెప్పింది. కాబట్టి అమెరికా ఒత్తిడి, నాటో ఒత్తిడి చాలా స్పష్టంగా ఉంది. హిందుస్థాన్ టైమ్స్ ఈరోజు రాస్తుంది ఏమని? While Modi and India biters, అంటే మోడీ అండ్ ఇండియా బైటర్స్ ఈ పదంలోనే ఒక పెద్ద తప్పు ఉంది. మోదీని విమర్శించే వాళ్ళు వేరు, ఇండియా బైటర్స్ అంటే అందరూ ఒకటేనా? మోడీని విమర్శించే వాళ్ళు దేశంలో వాళ్ళు కూడా విమర్శిస్తారు, ఇండియాని విమర్శించే వాళ్ళు వ్యతిరేకులు. ఈ రెండింటిని ఎలా కలుపుతారండి? ఇదే మీడియా, సోషల్ మీడియాలో నడిచే రాజకీయం, నాటకీయం. PM went to biters feel that the PM went to Ukraine on August 23rd to balance foreign relations with the West. The fact is that Zelensky has invited him to Ukraine during 2021 climate change conference in Glasgow. అంటే బ్యాలెన్స్ చేయడానికి వెళ్ళాడు, అమెరికాను సంతృప్తి పరచడానికి అని మోడీ ఇండియా వ్యతిరేకులు అంటున్నారు. కానీ 2021లో ఎక్కడో క్లైమేట్ వాతావరణ మార్పుల మీద జరిగిన సదస్సులో ఆయన ఆహ్వానించాడట. ఇంతకంటే ఇంకా సమర్థన ఏమైనా ఉంటుందండి? 21లో ఆహ్వానిస్తే యుద్ధ మధ్యంలో 24లో వెళ్ళటానికి దాని కారణంగా చూపించడం అంటే ఇంతకంటే సమర్థనకు ఎలా ఇంకేముంటుంది? సో ఏమన్నాడంటే ఒక ఆయన, India and world want Ukraine war to end and in that context PM Modi is talking to all parties, అంటే అన్ని పక్షాలు. He has no desire to be a mediator between Russia and Ukraine. చూడండి ఇది, he has no desire to be a mediator between Russia and Ukraine but supports all initiatives to stop the war so that children and women are not targeted by missiles etcetera. పిల్లలకి ఎవరైనా పిల్లలు స్త్రీలు దెబ్బ తినకూడదు, నష్టపోకూడదు ఒప్పుకుంటారు. కానీ ఏమన్నది ఇందులో? ఈ మాట చెప్పింది ఎవరు? Senior official from external affairs ministry. ఆయన he has no desire to be a mediator between Russia and Ukraine. అదేమో జాతీయ ఇంటర్నేషనల్ మీడియాకు, నేషనల్ మీడియాకు చెప్తున్నారు. పాపులర్గా మీడియా, సోషల్ మీడియాలో కామెంటేటర్స్తోనేమో అబ్బో అబ్బో అయిపోయింది, మోదీ చేసేస్తున్నాడు అని చెప్తున్నారు. So the telephonic conversation with US President Joe Biden and Russian President Putin after PM's visit to Ukraine should be seen in the context of war resolution and not as a balancing act. అంటే ఇద్దరితో మాట్లాడారు. అమెరికా వైఖరి, నాటో వైఖరి ఇంత స్పష్టంగా కనిపిస్తుంటే, ఇంకొకటి ఎవ్రీబడి నోస్, భారత్ చైనా సంబంధాలు అంటే కొంచెం హెచ్చు తగ్గులు సంబంధాలు ఉంటాయి, ఎన్ని వైరుధ్యాలున్నా సంబంధాలు కొనసాగుతున్నాయి. కానీ అమెరికా చైనా పరస్పరం పూర్తి విరుద్ధంగా వ్యవహరించట్లేదు. అలాంటి చైనా ఇనిషియేటివ్ తీసుకొని రష్యా చైనా కలిసి వ్యవహరించకూడదు అనేది అమెరికాకున్న అతిపెద్ద వ్యూహం. అటువంటిది వాళ్ళిద్దరు కలిసి ఏదో చేస్తామంటే దానికి ఎలా? సో ఎవరేం చొరవ తీసుకున్నా వెళ్ళొచ్చు అంటే వేరే విషయం. కానీ ఏదో నిజంగా క్రియాశీలంగా చాలా సృజనాత్మకంగా జరుగుతున్నట్టు, ఇక్కడ ఏదో కాన్ఫ్లిక్ట్ రిజల్యూషన్ అయిపోతున్నట్టు కావాలని ఉందా అసలు నాటోకు అమెరికా? చైనా కూడా, చైనా మేము ప్రశాంతంగా ఇది పరిష్కారం కావాలని కోరుకుంటున్నామని వాళ్ళు అంటారు. కానీ వాళ్ళు ఇండియా కంటే కూడా సూటిగా రష్యా వైఖరిని ఎక్కువసార్లు వాళ్ళు బలపరుస్తున్నారు, గతంలో బలపరిచారు. సో వాళ్ళిద్దరు కలుస్తారన్నదే అమెరికాకు అతిపెద్ద గుర్రుగా ఉంది. సో ఈ వైరుధ్యాలు ఇన్ని ఉంటే మన మీద కేవలం ఇప్పుడు హిందుస్థాన్ టైమ్స్ రాసినట్టుగా ఈ వాస్తవాలు చెప్పిన వాళ్ళందరూ మోడీ బైటర్స్, ఇండియా బైటర్స్ అంటాం చాలా పొరపాటు.
మేమేమి మధ్యవర్తిత్వం వహించట్లేదు, ఎవరు ఏ చొరవ తీసుకున్నా దాన్ని మేము బలపరుస్తుంటామని ఇండియా చెప్తుంది. ఇంకా దానికి ఎవరు ఏ చొరవ తీసుకున్నా బలపరచడం అన్న దాంట్లో ఇంకా ఎవరి ప్రత్యేకత పాత్ర ఏముంటుంది? ఇక్కడ చొరవ తీసుకుంటుంది ఆ మాటకు వస్తే పుతిన్ కూడా తన దగ్గరికి వచ్చి మోదీ వచ్చాడు కాబట్టి భారతదేశం చేయాలని ఆయన చెప్పట్లేదు, చైనా కూడా ఉండాలి, బ్రిక్స్ కూడా అక్కడ ఉండాలని ఆయన చెప్తున్నాడు. సో ఇక్కడ పిక్చర్ చాలా క్లియర్గానే ఉంది కదా. కావాలనే మోదీ ఎందుకు ఇలా చేస్తున్నారు, దీన్ని ఇంకొకసారి చెప్పుకోవాలి మనం. దానికి ఇంకా చాలా మెటీరియల్ ఉంది.